ఖమ్మం కలెక్టర్ ఆఫీస్లో ఒక బ్లాక్ డాగ్కి మెడలో బాటిల్ ఇరుక్కుపోయిందండి. వారం అవుతుందంట. అంటే 2 డాగ్స్ ఉన్నాయంట అండి లోపల. వారం క్రితం కనబడిందంట బాటిల్. బాటిల్ లేకుండా ఇంకో డాగ్ కనబడితే దానికే రిమూవ్ అయిపోయిందేమో అని వాళ్ళు కంప్లైంట్ చేయలేదంట క్యాచర్స్కి, ఏబీసీ సెంటర్ వాళ్ళకి. యూట్యూబ్ ఛానల్లో నా నంబర్ చూసి నాకు కాల్ చేశారండి ఈ స్టాఫ్, కలెక్టర్ ఆఫీస్లో స్టాఫ్ కాల్ చేస్తే నేను పొద్దున పడుకోనుంది అంటే ఒక క్యాచర్ని తీసుకొని వెళ్ళి ట్రై చేశాను నేను. అది మిస్టేక్, పారిపోయింది. ఒక క్యాచర్ దాన్ని క్యాచ్ చేయలేకపోయాడు. తర్వాత ముగ్గురు క్యాచర్స్ని తీసుకొని వెళ్ళి ట్రై చేస్తే ఈవినింగ్కి కానీ దొరికిందండి. 2-3 కిలోమీటర్లు పరిగెట్టింది అది. వెనకాల పొలంలో ఇటు సైడు అంతా రన్నింగ్ చేసింది. మామూలుగా మనం అన్నం పెట్టేదైతే పిలిస్తే వస్తే తీసేయచ్చు, కానీ స్ట్రీట్ డాగ్స్కి మెడలో బెల్ట్లు పెట్టి వదిలేసేయడం, ఇట్లాంటి బాటిల్స్ తినడానికి ఫుడ్ దొరకదు కదండి. తినే ఆహార పదార్థాలు ఉన్న బాటిల్స్ ఏమన్నా చెత్త కుప్పల మీద పడేస్తే తినడానికి ఏమైనా దొరుకుద్దేమో అని ఆశతోని తలలు పెడతాయండి. పెట్టినప్పుడు ఇరుక్కపోతాయి తలలు. వారం రోజుల నుంచి ఫుడ్ వాటర్ లేక ఎంత నరకం అనుభవించిందో అండి మోజీవి. టోటల్గా క్యాచర్స్ చాలా రిస్క్ చేసైనా కానీ పొలంలో చెప్పులు ఇప్పేసి పరిగెట్టి దాన్ని క్యాచ్ చేశారు డాగ్ని. అసలు దొరకదనుకున్నాను నేను ముగ్గురికి కూడా, కానీ క్యాచ్ చేశారండి. హ్యాట్సాప్ చెప్పాల్సిందే వాళ్ళకి. బాటిల్ వారం నుంచి వాటర్ ఫుడ్ లేదు దానికి, డాగ్కి. అంటే ప్రాణభయం, దాన్ని ఏం చేస్తామో అని అది భయపడుతుందండి డాగ్ పాపం. కట్ చేసి రిమూవ్ చేశారు ఆ బాటిల్ని టోటల్గా. వదిలేసే వాళ్ళు కూడా కొంచెం బెల్ట్లు వేసి వదలకండి డాగ్స్ని, ఇది రిక్వెస్ట్. ఈ బాటిల్స్, ఫుడ్ ఆహార పదార్థాలు ఉన్న బాటిల్స్ చెత్త కుప్పల మీద పడేయకండి దయచేసి. మూగజీవులు అవి సఫర్ అయిపోతాయి. ఇప్పుడు ఏదో సిటీ కాబట్టి క్యాచర్స్ ఉన్నారు కాబట్టి రిమూవ్ చేసాం, కానీ పల్లెటూర్లలో ఈ క్యాచర్స్ ఎవరు ఉండరండి. డాగ్ను అది ఎవరికి దొరకదు, నరకం అనుభవించి ప్రాణాలు కోల్పోతుంది డాగ్. ఎందుకంటే సిటీ కాబట్టి మనకు సరిపోయింది, కానీ వేరే దగ్గర దొరకదు కదా. అది ఇంకేముంది, ఇంకొక 4-5 రోజులు అట్నే తిరిగి తిరిగి ఆకలి దాహంతో చనిపోయేది డాగ్. టోటల్గా అయితే క్యాచ్ చేసి రిమూవ్ చేసాం. కానీ విలేజ్లో పరిస్థితి నేను చెప్తున్నా, ఎట్టకేలకి దాని అనుభవించిన నరకం నుంచి అయితే విముక్తి కలిగించినామండి డాగ్కి. అది బాగా స్టక్ అయిపోయింది అసలు బాటిల్ కంప్లీట్గా. అది చూడండి బాటిల్ ఎంత పెద్ద, చాక్లెట్స్ అమ్మే బాటిల్ అది. చాక్లెట్స్ ఏదో ఫుడ్ ఆహార పదార్థాలు ఆ స్మెల్కి పోయి తలలు పెడతాయండి రోడ్ల మీద పడేసినప్పుడు. తీసేసాం, వాటర్ తాగిద్దాం అనుకున్నా కానీ అసలు అది భయంతో దాన్ని ఏమో చేస్తామన్న భయంతో ఉంది. ఇక ఎందుకు దాన్ని మరింత టెన్షన్ పెట్టేయడం ఎందుకనేసి ఇక వెళ్ళిపోయి వాటర్ తాగుతులే అని రిమూవ్ చేయించామండి డాగ్ని. అదే అండి, బయటకు వచ్చేసింది హ్యాపీగా వెళ్ళిపోయింది. ప్రపంచాన్ని చూసిందండి మొత్తానికి వారం తర్వాత.